హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఎగమాలపాడు గ్రామం, హుకుంపేట మండలం, కొట్నంపల్లి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాను. ఈ అక్కకైతే భర్త లేడు. మీ ఆయన ఎలా చచ్చిపోయారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం అవుతున్నాడు.
పిల్లలు ఎంతమంది
ముగ్గురు.
చదువుతున్నారా?
చిన్న బాబు ఏమో రపచడవరంకి ఉన్నాడు. నాకు చూసేటివారు లేదు.
నువ్వే చదివిస్తున్నావా?
నేనే మరి ఎవరు మళ్ళా
బాబుని ఎలా చదివిస్తున్నావు?
ఆ పనికి తిరిగి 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 చిన్న బాబు కన్నా పెరిగేసేస్తానని చేస్తాను తిని. మరి పెద్ద బాబు ఏమో మానేసినాడు.
ఎలా చచ్చిపోయాడు అక్క మీ ఆయన?
జబ్బు ఎలాగెలాగ ఉండినాడు, అలాగా చచ్చిపోయినాడు. మరి ఏం చేస్తాను, చెప్పినా చెప్పినా వినడం లేదు, అలాగ చచ్చిపోయినాడు. మరి
ఆరోగ్యం బాగాలేక చచ్చిపోయారా?
అదే.
అదే మీకైతే వైజాగ్ చదువుతుంది ఒక సిస్టరు. ఆ సిస్టర్ అయితే ఎవరికైనా హెల్ప్ చేయండి లేని వాళ్ళకి అనేసి ఆ డబ్బులు అయితే పంపించింది అక్క. నీకైతే ఇద్దామనేసి నేనైతే వచ్చాను.
ఎంత చెప్పిని చెప్తిని చెప్తిని వినడం లేదు, అలాగే చచ్చిపోయినాడు. మరి
ఆరోగ్యం బాగాలేకుండా
అదే ఇప్పుడేమో నాకే బాధలు వస్తానదిలే, మా ఆయన గురించి వస్తానది బాధలే వచ్చింది. మరి ఎంత ఉండినప్పుడు కూడా అలాగే బాధలు చేస్తేనే అలాగే బాధలు అయినాడు, ఎలాగే చచ్చిపోయినాడు. మరి ఎలాగే చచ్చిపోయినాడు. మరి
ముగ్గురు పిల్లల్ని పోషిస్తుంది ఒక ఆడపిల్ల అయి ఉండి, అది కూడా కూలి పనికి వెళ్తూ ఇసుక లోడింగ్కి వెళ్తుంది. చాలా దూరము, 25 30 35 కిలోమీటర్లు.
దూరంకి వెళ్ళి అన్నీ చేస్తా అంతే.
ఉదయము 6 గంటల నుంచి బయలుదేరుతారు. వంట చేసి
వంట చేస్తామా చేయమా అలాగా తిరుగుతా అంటే
అదే భోజనము క్యారేజీలు కట్టేసి తీసుకెళ్ళిపోయి రాత్రి అయితే
వస్తామున్నా అన్నం కూడా లేకుండా ఉంటా అంటే ఇంటికి వచ్చి, అన్నం కూడా లేకుండా ఉంటా అంటే ఇంటికి వచ్చి పనికి వెళ్ళి కూడా
9:10కి వస్తారు. 9:10కే కదక్క.
అలా కూడా దాటి కూడా వస్తా అంటే మీ
మీకు అక్కడ నుంచి ఎవరు దిగబెడతారక్క?
ఇలా
ఒక్కొక్కసారి అయితే అంటే భోజనం లేకుండా పడుకుంటుందట. ఒక్కొక్కసారి అయితే పక్కన అక్క వాళ్ళ దగ్గర అడిగేసి తింటదట. చాలా బాధాకరం కదా అక్క. ముగ్గురు పిల్లల్ని నిజంగా పోషిస్తుంది.
అస్సలు
పిల్లల్ని భోజనం ఆకలితో చంపకూడదని అంత కిలోమీటర్లు 30-40 కిలోమీటర్లు ఇక్కడ నుంచి ఘాటు దిగేసి చాలా దూరం వెళ్ళాలి. సో అక్క నువ్వైతే ఏం బాధపడవద్దు. చదువుకుంటూ కూడా ఒక సిస్టర్ వైజాగ్లో కాలేజ్ చేస్తుంది, అలియన్స్ కాలేజీలో. దాచుకున్న పోకెట్ మనీ అయితే మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి అనేసి పంపించింది. ఆ సిస్టర్ చాలా మంచిది, ఎస్ మాధురి. చాలా చాలా thank you Madhuri. నువ్వు ఇచ్చిన అమౌంట్ అయితే ఇదిగో ఈ సిస్టర్కి ఇస్తాను. ఈవిడైతే చాలా బాధలతో ఉంది సిస్టర్. నేనైతే ఈ అక్కకి అయితే నేను హెల్ప్ చేస్తాను. మాధురి చెల్లి, నేనైతే ఈ అక్కకి హెల్ప్ చేస్తున్నాను. నువ్వు ఇచ్చిన అమౌంట్ అయితే దేనికో ఒకదానికి ఉపయోగం వస్తుంది కదా. ఇదిగో అక్క తీసుకో.
దండం చెల్లి.
అక్క నీకు ఒక విషయం అడగడం మర్చిపోయాను, నీకు పెన్షన్ ఇస్తున్నారా?
లేదు.
ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు.
పెన్షన్ అయితే అక్కకి ఇవ్వట్లేదంట. ఎలాంటి సపోర్ట్ లేకుండా పనికి వెళ్ళి బ్రతుకుతుంది ఫ్రెండ్స్.
కూలికి వెళ్ళి బతికితాంటిని. ఎక్కడన్నా అప్పు రుణ అడిగి ఇద్దరు పిల్లలకి చూస్తాను అనుకొని ఉంటా తిని. ఇద్దరు బాబులు, ఒక పాప. పాప ఏమో వెళ్ళిపోయింది. ఇద్దరు బాబులు ఉన్నారు ఇంటికి.
పెళ్ళి అయిపోయిందా పాపకి?
పెళ్ళి అయిపోయింది పాపకి. బాబు ఏమో ఇంటికి ఉన్నాడు, పెద్ద బాబు. కానీ కూలి చేసుకొని పని చేస్తాంతి, ఇస్తాను తిని బాబుకి.
మాధురి చెల్లి, నువ్వైతే ఇలాగే మంచిగా చదివి మంచి ఉద్యోగం చేసి మాలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి మంచి స్థాయికి వెళ్ళాలని నా కోరిక. చాలా చాలా thank you friends. మీరు హెల్ప్ చేస్తున్న ప్రతీదైతే నేను అయితే ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని, అలాగే యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ కూడా నేనైతే ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని అని కోరుతున్నాను. మీరు నా వీడియోస్ మాత్రం సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ అమ్మగారు కూడా వాళ్ళ ఆయన అయితే చనిపోయారు యాక్సిడెంట్ అయ్యి. ఈ అమ్మకైతే ఎవ్వరు లేరు, చూసే వాళ్ళు కూడా లేరు.
ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయి అనేసి ఇన్స్టాలో చూసి ఎస్ మాధురి ఎలియన్స్ కాలేజ్ వైజాగ్లో చదువుతుంది. సిస్టర్ అయితే అమౌంట్ పంపించింది ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయమని. నేనైతే ఇదిగో ఈ అమ్మగారికి హెల్ప్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే యూట్యూబ్ నుంచి నాకైతే అమౌంట్ స్టార్ట్ అవ్వలేదు. యూట్యూబ్ నుంచి కూడా స్టార్ట్ అయితే నేనైతే ఇలాంటి వాళ్ళకి తప్పకుండా హెల్ప్ చేస్తాను. మా అమ్మగారికి అయితే ఎంతమంది పిల్లలు అడుగుతాను.
Kodhu మచ్చుగున్న తీజాంట ఒకరా కలిపి
ఆడపిల్లలు ముగ్గురు ఉండేరు, కానీ వాళ్ళ నాన్నగారు చనిపోయాక కూడా ఈ అమ్మగారే పెంచి పెళ్లి చేసి పంపించింది. ముగ్గురు ఆడపిల్లలు. ఆ ముగ్గురు ఆడపిల్లలు కూడా, ముగ్గురు ఆడపిల్లలు ఉండేవాళ్ళు. ముగ్గురు ఆడపిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. నేను ఒక్కరినే ఉన్నాను అనేసి అంటుంది. 10-15 సంవత్సరాలు అవుతుంది ఈ అమ్మగారు వాళ్ళ ఆయన యాక్సిడెంట్ అయిపోయి. ఈ ఊరు వాళ్ళు చాలామంది ఆ జీపులో ఎక్కువ ఉండేరట. ఈ ఊరు వాళ్ళతో పాటు ఈ అమ్మగారు వాళ్ళ ఆయన, అంటే ఈ ఊర్లో ఇద్దరు చచ్చిపోయారు ఆ జీపులో. ప్రస్తుతం అయితే అమ్మకి ఎవరు లేరు. కూలి పనికి వెళ్తూ అమ్మ గడుపుతుంది. నీకు పెన్షన్ డబ్బులు వస్తుందా?
A e.
Pension డబ్బులు కూడా లేవంట. కూలి పనికి వెళ్తూ అమ్మ అయితే బతుకుతుంది. ఫ్రెండ్స్, మీరు నాకు ఫుల్ సపోర్ట్ చేస్తే ఇలాంటి వాళ్ళకి నేనైతే ఇలాంటి వాళ్ళు చాలామందికి నేనైతే హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. మీ మా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మ నీకు మాధురి, ఎస్ మాధురి అయితే అమౌంట్ పంపించింది. ఏలియన్స్ కాలేజీలో చదువుతుంది. సిస్టర్, నువ్వు ఇచ్చిన అమౌంట్ అయితే కొన్ని అయితే హెల్ప్ చేస్తున్నాను. చాలా చాలా thank you sister. ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్లీజ్ ఫాలో చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.